కుంభమేళా కథ పురాణాలలో, ప్రాచీన శాస్త్రాల్లో పేర్కొన్న క్షీరసాగర మథనం నుండి వస్తుంది. ఒకప్పుడు దేవతలు మరియు రాక్షసులు అమృతం అనే అమరత్వ నెక్సర్ను పొందడానికి క్షీరసాగరాన్ని మథనం చేయడానికి చేతులు కలిపారు. మథనానికి మందర పర్వతం మథనం దండంగా ఉపయోగించబడింది మరియు వాసుకి సర్పం దోపిడీగా ఉపయోగించబడింది. సాగరాన్ని మథించడం ప్రారంభించినప్పుడు అమృతంతో పాటు అనేక దేవీధనాలు బయటపడ్డాయి. అమృత కుంభం బయటపడినప్పుడు దానిని ఎవరు స్వాధీనం చేసుకుంటారనే విషయంపై దేవతలు మరియు రాక్షసుల మధ్య ఉగ్ర యుద్ధం జరిగింది. రాక్షసుల చేతికి అమృతం పడకుండా ఆ కుంభాన్ని రక్షించడానికి గరుడ అనే దేవపక్షి ఆ కుంభాన్ని తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. గరుడ ఆకాశంలోకి ఎగురుతూ ఉన్నప్పుడు అమృతం చుక్కలు భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడినట్లు నమ్ముతారు. ప్రయాగ్‌రాజ్, అలహాబాద్ గంగా, యమునా మరియు జ్ఞాన Saraswati నదుల సంగమం వద్ద. హరిద్వార్: గంగా నదీ తీరంలో. ఉజ్జయిని (ఉజ్జయిన్) క్షిప్రా నదీ తీరంలో. నాసిక్: గోదావరి నదీ తీరంలో. ఈ ప్రదేశాలు అమృతం చుక్కల వల్ల పవిత్రమైనవి అని నమ్ముతారు మరియు ఇవి కుంభమేళా నిర్వహించే స్థలాలుగా మారాయి.